శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధికరం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. సింహరాశి, ఈ రాశి వారికి కూడాను మిశ్రమంగా కొంత మంచి ఫలితం, కొంత ఇబ్బందికరమైనటువంటి ఫలితం అనేటువంటిగా ఉంటూ ఉంటుంది. వీరు కాస్త ఆలోచించి పనుల్లో పరిపూర్తి చేసుకోవాలి. కొంతమేర ఇబ్బందికరంగా వాతావరణం అనేటువంటిది ఇతరుల ద్వారా మీకు ఏర్పడవచ్చు. దానితో మీరు చాలా తక్కువగా మాట్లాడి మౌనంగా ఉండి పనులు అనేటువంటి పరిపూర్తి చేసుకోండి. దానివల్ల పనులన్నీ కూడాను సక్రమంగా పద్ధతిలో జరుగుతూ ఉంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.